ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు నవరాత్రి నాలుగవ రోజులో ఉన్నాము. ఈరోజు అలంకారము కూష్మాండాదేవి అలంకారం. మనం ఈరోజు చేసుకోవలసిన అష్టోత్తరం కాత్యాయనీ దేవి అష్టోత్తరం.
శ్రీ కాత్యాయని అష్టోత్తర శతనామావళి. ఓం గౌర్యై నమః. ఓం గిరిజాతనుభావాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం వీరభద్రప్రసువే నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం కష్టదారిద్ర్యశమన్యై నమః. ఓం సాంభావై నమః. ఓం బాలాయై నమః. ఓం భాద్రదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మంత్రారాధ్యై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం నారాయణం సజాయై నమః. ఓం నిరీసాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ముని సంసేవ్యాయై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కన్యకాయై నమః. ఓం కలిదోష నివారిణ్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం అష్టమూర్తాత్మికాయై నమః. ఓం శివాయై నమః. ఓం శాంకర్యై నమః. ఓం భావాన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం మంజుభాసిన్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హేమవత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం మృదాన్యై నమః. ఓం మానిన్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కళార్చితాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం సర్వమయీ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం సుఖచిత్పుదార్ ఓం సుఖచిత్పుదారాయై నమః. ఓం బాల్యారాధిత భూతదాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం హరిద్రా కుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం సామశిఖరాయై నమః. ఓం కర్మ బ్రహ్మ్యై నమః. ఓం ఓం వాంఛితార్థాయై నమః. ఓం చిదంబర శరీరిణ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మార్కండేయవరప్రదాయ నమః.
ఓం పుణ్యాయై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం భాగాలాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యై నమః. ఓం సత్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుకోటి సముద్యతాయై నమః. ఓం పరాయ నమః. ఓం సీతాంసుకృతశేఖరాయై నమః. ఓం సర్వకాల సుమంగళ్యై నమః. ఓం సామశిఖరాయై నమః. ఓం వేదాంగలక్షణాయై నమః. ఓం కామకరణాయై నమః. ఓం చంద్రార్కయుత తాటంకాయై నమః. ఓం శ్రీచక్రవాసన్యై నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం మురారిప్రియార్ధాన్యై నమః. ఓం మురారిప్రియార్ధాంగ్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయ నమః. ఓం పురుషార్థప్రదాయ నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చంద్యై నమః. ఓం భాగామాలిన్యై నమః. ఓం విరా ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం దాక్షాయిణ్యై నమః. ఓం సూర్యవస్తూత్తమాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం ప్రణవాద్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం షోడసాక్షరదేవతాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దీక్షాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం ప్రణవార్థస్వరూపిణ్యై నమః. ఓం నాదరూపాయ నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం శ్రీ మహాగౌర్యై నమః. ఓం శ్రీ మంగళగౌరీదేవ్యై నమః.